యాక్చువల్గా కాళేశ్వరం కింద ఇప్పటిదాకా వచ్చిన ఆయకట్టు అధ్యక్ష ఇప్పుడు తొంభై ఎనిమిది వేల ఐదు వందల, మీది మీ ప్రకారం వాస్తవానికి ఇంతకంటే ఎక్కువ ఉంది, మీ ప్రకారము మీరు ఇచ్చిన ప్రజెంటేషన్లో నుంచే చెప్తున్నాను నేను, తొంభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎకరాలు డైరెక్ట్ ఆయకట్టు ఇచ్చారని, నాలుగు వందల యాభై ఆరు చెరువులు కాళేశ్వరం కెనాల్స్ కింద నింపడం ద్వారా ముప్పై తొమ్మిది వేల నూట నలభై ఆరు ఎకరాల ఆయకట్టు వచ్చిందని, రెండు వేల ఒక వంద నలభై మూడు చెరువులు ఎస్ఆర్ఎస్పి స్టేజ్ వన్ టూ కింద లక్ష అరవై ఏడు వేల ఎకరాలకు సప్లిమెంటేషన్ చేశామని, అదేవిధంగా స్టేజ్ వన్ స్టేజ్ టూకు కాళేశ్వరం నీళ్లు తక్కువ పడ్డప్పుడు రెండు తళ్లకు మూడు తళ్లకు దాదాపు పదిహేడు లక్షల ఎకరాల స్థిరీకరణకు ఇది ఉపయోగపడ్డదని, అదేవిధంగా మెదక్ జిల్లాలో హల్దీ కూడవెల్లి వాగులోకి కూడా మరి ఆ చెక్ డ్యాంలకు తద్వారా చెరువులకు నీళ్లు పడడం ద్వారా ఇరవై వేల ఐదు వందల డెబ్బై ఆరు ఎకరాలకు మరి ఇక్కడ కూడా ఆయకట్టు ఇచ్చినట్టుగా మీ యొక్క ప్రజెంటేషన్లోనే నేను చూసి చదువుతా ఉన్నాను అధ్యక్ష. అంటే దాదాపు కాళేశ్వరం మీద కొత్త ఆయకట్టు స్థిరీకరణ కలిపి దాదాపు ఇరవై లక్షల ఎకరాల వరకు కూడా మేలు జరిగింది. కానీ మీరు ఎంతసేపు కొత్త ఆయకట్టును మాత్రమే చూపిస్తూ చెరువుల కింద వచ్చిన ఆయకట్టు, చెక్ డ్యాంల కింద వచ్చిన ఆయకట్టు, స్థిరీకరణ కింద వచ్చినటువంటి ఆయకట్టును చూయించకపోవడం అనేటువంటిది కరెక్ట్ కాదు. అయితే.
Subscribe to the Federal's YouTube page for more news and updates.